హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారు క్లాసెస్ని? ఆల్మోస్ట్ అయితే మనకి ఫస్ట్ నుంచి కూడా బ్లౌజులు, డ్రెస్సులు, లాంగ్ ఫ్రాక్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చాలా అయితే మన వీడియోస్లో ఉన్నాయండి. సూపర్గా చూసి అయితే చకచకా ప్రాక్టీస్ చేస్తున్నారు, బాగుంది. అయితే మొత్తం అంతా పర్ఫెక్ట్గా వచ్చేలాగా మనకి 45 డేస్ బిగినర్స్ కోర్స్ని అయితే ఇచ్చామన్నమాట. మన ఈ కోర్సులో జాయిన్ అయ్యి పర్ఫెక్ట్గా కట్ చేసి స్టిచ్చింగ్ చేసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వాళ్ళు చాలా మెంబర్స్ అనమాట. స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఫుల్ హ్యాపీ. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, జస్ట్ ఏదో అసలు నిజంగానే వస్తుందా, మా బ్లౌజ్ వరకు కుట్టుకున్నా చాలు అన్న విధంగా జాయిన్ అయ్యాము. కానీ ఇంతవరకు నేర్చుకున్న తర్వాత ఈ కొన్నైనా ఇంకొన్ని మోడల్స్ నేర్చుకుంటే బాగుండు అనిపించే విధంగా ఉంది అని చెప్పి ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి మన కోర్స్కు జాయిన్ అయ్యి నేర్చుకున్న వాళ్ళు అయితే కనుక. అయితే కొందరు వచ్చేసి ఏం రిక్వెస్ట్ చేశారు అంటే కనుక, మనకి ఇప్పుడు నాకు 45 డేస్ కోర్సు బాగుంది, కానీ అంత టైం స్పెండ్ చేయాలి అంటే నాకు అంత టైం స్పెండ్ చేయడానికి టైం సరిపోదు. ఒకటి నాకు అన్ని మోడల్స్ అవసరం లేదండి, ఓన్లీ బ్లౌజ్ వరకు వస్తే చాలు అని చెప్పి ఎక్కువ రిక్వెస్ట్ అనమాట. కాబట్టి మనకి న్యూగా ఓన్లీ బ్లౌజ్ కోర్స్ని అయితే లాంచ్ చేస్తున్నాము. దీనిలో వచ్చేసి ఒక ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది అంటే మీరు లైనింగ్ బ్లౌజ్ని కూడా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఒక బ్లౌజ్ని చాలా పర్ఫెక్ట్గా వచ్చేలాగా అంటే మీకు జస్ట్ మీ దగ్గర ఒక మెషిన్ ఉంటే చాలు, ఇక ఏమీ ఐడియా ఉండాల్సిన పని లేదు. ఒక మెషిన్ ఉండి మీరు కనుక పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకున్నట్లయితే కనుక బేసిక్ దగ్గర నుంచి బ్లౌజ్ని ఎలా తీసుకోవాలి, తీసుకున్న తర్వాత మనం కొలతలు ఎలా తీసుకోవాలి, తీసుకున్న కొలతలకి మనకి సైజులకి తగ్గట్లుగా ఎలాంటి చిన్న చిన్న మార్పులు చేసి పెట్టుకోవాలి, ఖర్చులు ఎక్కడెక్కడ ఎంత యాడ్ చేసుకొని ఎలా కట్ చేసి స్టిచ్చింగ్ చేయాలి, ఒకవేళ క్లాత్కి జాయింట్లు పడితే మనం ఈజీ మెథడ్లో ఎలా వేసుకోవాలి, ప్రతి చిన్న పాయింట్ని కూడా ఇంక్లూడ్ చేసి మన ఈ క్లాస్ అయితే ఇచ్చామన్నమాట. అంటే మనకి నార్మల్గా కొంచెం స్పీడ్గా చెప్పేస్తే చాలా త్వరగా అయిపోతుంది, కానీ బిగినర్స్కి కూడా అర్థమయ్యే విధంగా ప్రతి చిన్న పాయింట్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ పర్ఫెక్ట్గా వచ్చేలాగా మొత్తం అంతా మన ఈ కోర్స్ వచ్చేసి మన ఈ కోర్సు టైం డ్యూరేషన్ వచ్చేసి దాదాపుగా 3 అవర్స్ ఉంటుంది. ప్రతి చిన్న పాయింట్ని కూడా యాడ్ చేసామన్నమాట. మీరు ఒక ఈ క్లాస్ కనుక చూసి ప్రాక్టీస్ చేశారు అంటే పర్ఫెక్ట్గా వచ్చేలాగా, అది కూడా ఎంత సింపుల్గా మనం బ్లౌజ్ని కుట్టవచ్చా అనే విధంగా అయితే నేర్చుకోగలుగుతారండి. మీకు గనక బ్లౌజ్ స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటే గనక మన ఈ కోర్సును తీసుకొని చక్కగా స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. మన ఈ కోర్సు కనుక మీరు కూడా ఎన్రోల్ చేసుకోవాలి అనుకున్నట్లయితే తెలుసు కదా, మన యాప్ Mudra Fashion Studio అని యాప్ ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసుకొని దానిలో ఓన్లీ బ్లౌజ్ కోర్సు వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు పేమెంట్ ఆప్షన్ చూపిస్తుంది, గూగుల్ పే కానీ ఫోన్పే కానీ. పేమెంట్ చేశారు అంటే మీరు ఈ క్లాస్కి ఎన్రోల్ చేసుకోవడం కంప్లీట్ అవుతుంది. మన ఈ క్లాస్ వచ్చేసి 3 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది కాబట్టి ఈ 3 మంత్స్ టైంలో మీకు కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేసి చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేలాగా బ్లౌజ్ అయితే నేర్చుకోవచ్చు. ఈ బ్లౌజ్ని మీరు ప్రాక్టీస్ చేసే క్రమంలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక యాప్లోనే చాట్ బాక్స్ ఉంటుంది, దానిలో మెసేజ్ చేశారంటే మీ డౌట్స్ను కూడా క్లియర్ చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వెంటనే కోర్స్కి ఎన్రోల్ చేసుకొని చకచక మీరైతే ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా వచ్చేలాగా కట్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
అయితే మన ఈ కోర్సు తీసుకున్న మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మన ఈ కోర్సు తీసుకున్న మెంబర్స్ అందరికీ కలిపి ఒక 10 డేస్ తర్వాత జూమ్ సెషన్ అయితే ఇస్తాను. దానిలో మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవచ్చు. అంటే మీరు ఈ కోర్సు తీసుకున్న తర్వాత బ్లౌజ్కి ఎలా మీరు ఈజీగా చేశారా, లేకపోతే ఎంత ఈజీ అనిపించింది, ఎలా చేశారు అన్నది మీ ఫీడ్బ్యాక్ షేర్ చేసుకోవచ్చు. అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక జూమ్లో డైరెక్ట్గా నాతో మాట్లాడి క్లియర్ చేసుకోవచ్చు అండి. 10 డేస్ తర్వాత జూమ్ సెషన్ అయితే ఇస్తాను. ఈ లోపు అయితే మన ఈ కోర్స్కి ఎన్రోల్ చేసుకొని చక్కగా ప్రాక్టీస్ చేయండి. ఈ కోర్సు మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వెంటనే యాడ్ చేసుకోవచ్చు. అలానే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Mudra videos channel subscribe చేసుకోండి. మన ఈ కోర్స్ వచ్చేసి మొత్తం ఓన్లీ ఈ బ్లౌజ్ కోర్సు చాలా సింపుల్ బడ్జెట్, అంటే మన స్టూడెంట్స్ కోసం సింపుల్ బడ్జెట్లో ఉండే విధంగా ఓన్లీ ఈ బ్లౌజ్ కోర్సు మాత్రమే ఓన్లీ 499కే మాత్రమే ఇస్తున్నాం. కాబట్టి లేట్ చేయకుండా వెంటనే కోర్స్కి ఎన్రోల్ చేసేసుకోండి.